హాయ్ అండి, అందరికీ good morning. Welcome to Asritha Telugu vlogs channel అండి. చాలా రోజుల తర్వాత అయితే నేను ఫుల్ వ్లాగ్ని అయితే షేర్ చేస్తున్నాను. ఇప్పటిదాకా షార్ట్సే పెట్టాను అండ్ వాయిస్ ఓవర్ కూడా చాలా రోజుల తర్వాత ఇస్తున్నాను. నా వాయిస్ ఓవర్ అనేది ఎట్లా ఉంది, షార్ట్సే బాగున్నాయా, షార్ట్స్ మ్యూజిక్తోనే బాగుందా అనేది నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అండ్ వీడియో చివరి వరకు చూసి మన ఛానల్ని విజిట్ చేసి వీడియోస్ అన్నీ నచ్చితే ఒక్కసారి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో వస్తాను. సో ఈరోజైతే నా మార్నింగ్ డైలీ రొటీన్నే షూట్ చేశానండి. షార్ట్గా కాకుండా ఫుల్ వీడియోగా చేశాను. సో షార్ట్స్ షూట్ చేసుకోవడం, ఎడిట్ చేయడము చాలా సింపుల్గా అనిపిస్తుంది నాకు. ఈ ఫుల్ వీడియో అంటే చాలా రోజుల తర్వాత నేను ఫుల్ వీడియో చేయడం వల్ల ఏమో కానీ నాకు కొంచెం కెమెరా సెట్టింగ్స్ పెట్టుకోవడం కానీ షూట్ చేసుకోవడం కానీ చాలా ఇబ్బందిగా అనిపించింది. సో ముందు ముందు ఇంకొంచెం బెటర్గా షూట్ చేయడానికి ట్రై చేస్తాను. ఇక్కడ మార్నింగ్ లేవగానే ఫస్ట్ హాట్ వాటర్లో లెమన్ హనీ తీసుకుంటామండి. సో నేను ఇది మాత్రం డైలీ అని చెప్పను, కానీ రోజుకొకటి అయితే నేను చేంజ్ చేస్తున్నాను. ఒకరోజు వామ్ వాటర్ అని, ఒకరోజు జీరా వాటర్, ఒకరోజు హనీ, ఇలా డిఫరెంట్గా చేస్తానన్నమాట. సో దానివల్ల ఏంటంటే కొంచెం డైజెస్టివ్ సిస్టమ్ బాగుంటుంది, గట్ హెల్త్ బాగుంటుంది. ఇక్కడ నేను డీమార్ట్లో ఫ్రూట్స్ అండ్ నట్స్ది తీసుకొచ్చాను. దానిలో మిల్క్ వేసి తాగితే చాలా బాగుంది, పిల్లలకి తినిపించండి ఈవినింగ్ కానీ లేదా మార్నింగ్ కానీ. తర్వాత టీ పెట్టేసేసుకున్నాను. టీ తాగేసిన తర్వాత ఏంటంటే నాకు ఇక్కడ స్టవ్ అనేది కొంచెం ఇబ్బందిగా ఉందండి. ఒకటే ఎక్కువ మంట వస్తుంది, ఒకటి తక్కువ వస్తుంది, వంట కూడా నాకు లేట్ అయిపోతుంది. ఇక్కడ వచ్చేసి నేను బ్రేక్ఫాస్ట్లోకి చట్నీ కొంచెం పల్లీలు, పచ్చిమిర్చి, పుట్నాలు వేసాను అంతే. చాలామంది కొంచెం వెల్లుల్లి, చింతపండు వేసుకుంటారు, కానీ మాకంత నచ్చదు. ఇట్లా ప్లెయిన్గా మిర్చి అను పల్లీల వరకే చాలా బాగుంటుంది అనిపిస్తుంది. ఇట్లానే ట్రై చేస్తాం మేము ఎప్పుడూ కూడా. ఎప్పుడన్నా నాకు డిఫరెంట్గా అనిపిస్తే కొంచెం డిఫరెంట్గా చేస్తాను అంతే. ఇక్కడైతే దోశ బ్యాటర్ అనేది కలుపుకుంటున్నాను. ఇక్కడ దోశ పిండి వచ్చేసి నేను బయటే ఉంచుకుంటానండి, ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేయను. ఎందుకంటే ఇడ్లీ పిండి బయట ఉంచితే బాగోదు, కానీ దోశ పిండి బయట ఉంచినా కూడా చాలా బాగుంటుంది అనిపిస్తుంది నాకు. అందుకని నేను ఎక్కువ బయటే ఉంచుతాను. ఇక్కడ దోశ ప్యాన్ చూసారు కదా, నేను ఒక షార్ట్ వీడియో అనేది పెట్టాను దీన్ని ఒక ఇట్లానే. దానిలో చాలా పర్సనల్గా అడిగారు, బాగుంది, చాలా మంచిగా వచ్చినాయి, ఎక్కడ తీసుకున్నావు, లింక్ ఇవ్వు, అది ఇది అని అడిగారు. బట్ నేను మ్యాక్సిమం ఆన్లైన్లో కంటే మామూలుగా ఆఫ్లైన్లోనే తీసుకుంటాను. మ్యాక్సిమం ఎక్కువ డీమార్ట్లోనే ప్రిఫర్ చేస్తాను. నాకు అక్కడే కొంచెం క్వాలిటీ బాగుంటుంది, అలాగే రేటు ప్రైస్ కూడా తక్కువగా అనిపిస్తుంది. సో ఇలా లంచ్ బాక్స్ ప్రిపేర్ చేశాను. నచ్చితే లైక్ చేయండి.